జీవితంలో ఎన్నో టెస్టులను ఎదుర్కొన్నాడు. తన బ్యాటింగ్ టేస్ట్ ఏంటో చూపించాడు. టెస్టులకి రిటైర్మెంట్ ప్రకటించాడు rohitsharma. తన తెగింపు ఆటకి ముగింపునిచ్చాడు. బ్యాటింగ్లో హిట్టింగు, కెప్టెన్గా T20 champion trophy lifting, అతడి జీవితమే పెద్ద హిట్టు. అతడే హిట్ మ్యాన్ rohitsharma. ఐపీఎల్లో 3 హాఫ్ సెంచరీలు చేసి రీసెంట్గా ఫామ్లోకి వచ్చిన rohitsharma ఫ్యాన్స్కి షాక్ అనేది ఇవ్వడం జరిగింది. తాను టెస్టు నుంచి తప్పుకుంటున్నట్టు టెస్ట్ మ్యాచ్లకి రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరిగింది. నిజంగా హిట్ మ్యాన్ అంటే ఖచ్చితంగా హిట్టింగ్ ఆడడమే కాదు, తన లైఫ్లో కూడా చాలా హిట్స్ అనేది తాను సాధించడం జరిగిందని చెప్పాలి. 67 మ్యాచ్లు ఆడిన టెస్ట్ మ్యాచ్లు 4301 రన్లు కొట్టిండు. అండ్ నెక్స్ట్ 41 యావరేజ్ని తను అనేది మెయింటైన్ చేయడం జరిగింది. నిజంగా సూపర్ సర్వీస్ చేసిండు ఇండియాకి అని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఇది ఫ్యాన్స్కి హట్టింగ్ ఉండొచ్చు, కానీ rohitsharma retire అయింది. కానీ rohitsharma రికార్డులు మాత్రం ఖచ్చితంగా ఎప్పటికీ నిలిచి ఉంటాయని చెప్పాలి. నిజంగా super well played rohitsharma, happy retirement.